లవొదికయ సంఘముతో క్రీస్తు వారు మాట్లాడుతున్నారు అని అంటే అర్థం ఏంటి అని అంటే, లవొదికయ యొక్క సంఘానికి ఏ లక్షణాలు అయితే ఉన్నాయో ఆ లక్షణాలు కలిగిన సంఘాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి. ఆ సంఘాలన్నిటితో కూడా క్రీస్తు వారు మాట్లాడుతున్నారు. ఆ సంఘాలన్నిటితో కూడా క్రీస్తు వారు తనను తాను పరిచయం చేసుకుంటూ ఉన్నారు. ఏమంటున్నాడు ఆయన? ఆమేన్ అనువాడు. ఆమేన్ అనువాడు చెప్పు సంగతుల గురించి ఆయన రాస్తూ వస్తున్నారు. ఆమేన్ అనగా మనకు తెలుసు ఆమేన్ అంటే ఏంటో, అలాగూ జరుగును గాక అని కదా. అంటే మనం ప్రార్థన చేసినప్పుడు చివరిన అలాగు జరుగును ఆమేన్ అంటున్నాం. అంటే ఏ ఏ విషయాలనైతే మనం ప్రార్థన చేశామో అవి యేసునామమున ప్రార్థన చేస్తూ ఉన్నాం కదా. చివరి కదా చివరిలో ఖచ్చితంగా యేసునామము అనాల అన అనాల్సిందే, అనకుండా ప్రార్థన చేయకూడదు. ఎందుకు? ఆమేన్ అనువాడు ఆయన. ఆమేన్ అంటే అలాగు జరుగునుగాక, ఆమేన్ అనువాడు అంటే అలాగు జరిగించేవాడు అని అర్థం కదండి. మనం ఏ విషయాలైతే ప్రార్థన చేశామో వాటన్నిటి అలాగున జరిగించేవాడు ప్రభువైన క్రీస్తు వారు తనను తాను పరిచయం చేసుకుంటున్నాడు. ఆయన ఆమేన్ అనువాడు. సెకండ్ కొరింథియన్స్ మొదటి అధ్యాయము ఇరవై వచనము. దేవుని వాగ్దానములు ఎన్ని అయిననో అన్నీయు క్రీస్తునందు అవునన్నట్టుగానే ఉన్నవి కనుక మన ద్వారా దేవునికి మహిమ కలుగుటకై అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. అవి ఆయన వలన నిశ్చయములై ఉన్నవి. నిశ్చయములై ఉన్నవి అనే దాని మీద ఫుట్ నోట్ టూ అని ఉంది. దాని క్రింద ఆమెన్ అని రాయబడింది కదండి. నిశ్చయములై ఉన్నాయి అంటే అర్థం ఏంటి? ఆమెన్. దాని అర్థం ఆమెన్. దేవుని మాటలు ఏవైతే ఉన్నాయో ఇందులో, దేవుని వాగ్దానాలు ఏవైతే బైబిల్లో రాయబడ్డాయో ఇవన్నీ కూడా నిశ్చయములు అంటే అర్థం ఏంటి? నెరవేర్చబడతాయి. అన్నీ నెరవేర్చబడేటివే, సున్నా పొల్లు కూడా తప్పిపోదు కదండి. రాయించిన వాడు దేవాది దేవుడు. రాయించిన వాడు పరిశుద్ధాత్మ ప్రేరేపణ ద్వారా ఈ లేఖనాలు లేకపోతే ఈ ప్రవచనాలు పుట్టాయి. దేవుడు రాయించిన ఏ ప్రవచనము కూడా, దేవుడు రాయించిన ఏ వాగ్దానం కూడా, ఏ లేఖనము కూడా అది నెరవేర్చబడకుండా ఉండదు. అవి నిశ్చయములై ఉన్నాయి, అవి నెరవేర్చబడ్డాయి, నెరవేర్చబడతాయి మన జీవితాలలో. ఇప్పటిదాకా ఏవైతే రాసి ఏవైతే లేఖనాలు లేకపోతే ప్రవచనాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఆయన నెరవేర్చుకుంటూ వచ్చాడు.